ఓకే, రాష్ట్రంలో ఏర్పడినటువంటి ఎన్డీఏ కూటమిలో నెల్లూరు రూరల్ నియోజకవర్గం నుంచి పోటీ చేస్తున్నటువంటి ఒకనాటి మా ఏబీవీపీ కార్యకర్త, మంచి కార్యసాధకుడు, ప్రజాసేవకుడైనటువంటి రూరల్ ఎమ్మెల్యేగా మూడోసారి నిలబడుతున్నటువంటి శ్రీధర్ రెడ్డి గారికి ఓట్లేయమని అడుగుతా ఉన్నాం. ముఖ్యంగా విజ్ఞప్తిలో కారణం ఏంటంటే, ఒకనాటి మా ఏబీవీపీ కార్యకర్త, బీజేపీ పార్టీ నుంచి వచ్చినటువంటి వ్యక్తి, ఇతనికి మంచి ధైర్య సాహసాలు ఉన్నాయి. రాష్ట్రంలో మొదటిసారి వైకాపా ప్రభుత్వాన్ని అక్కడ చేస్తున్నటువంటి అరాచకాలను ఎండగట్టి బయటకు వచ్చినటువంటి మొదటి వ్యక్తి శ్రీధర్ రెడ్డి. మంచి కార్యదక్షపరుడు, ఆయనకు ఓట్లేసి గెలిపించాలని నేను విజ్ఞప్తి చేస్తున్నాను. అదేవిధంగా మన నెల్లూరు పార్లమెంటుకి నిలబడి ఉన్నటువంటి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి కూడా ఇద్దరికి సైకిల్ గుర్తుపైన ఓట్లు వేసి గెలిపించవలసిందిగా నేను బీజేపీ తరఫున ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ కూటమిలో భాగంగా నెల్లూరు జిల్లాలో నిలబడినటువంటి ఈ సైకిల్ గుర్తు మీద ఉన్నటువంటి వ్యక్తులందరూ కూడా ఓటు వేసి అటు ఆత్మకూరులో ఆనం రామనారాయణ గారికి, ఇటు కావల్లో కృష్ణారెడ్డి గారికి, కోవూరులో ప్రశాంత్ రెడ్డి గారికి, ఇక్కడ చంద్రమోహన్ రెడ్డి గారు సర్వేపల్లిలో మంచి కార్యకర్త, ఆయన ఇంతకుముందు మంచి అనుభవం ఉంది, మంత్రిగా చేసిన అనుభవం కూడా ఉంది. వీళ్ళందరినీ కూడా గెలిపించాల్సిందిగా మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ముఖ్యంగా చెప్పాలంటే నేటి ప్రభుత్వం పైన మొదటిసారిగా రాష్ట్రంలో అక్కడ జరుగుతున్నటువంటి అన్యాయాలు, అక్రమాలు, అరాచకాలకి వ్యతిరేకించి తనకున్నటువంటి ఎమ్మెల్యే పదవిని కూడా ముందుగా రాజీనామా చేసి వచ్చి తన యొక్క నీతి నిజాయితీ ప్రజలకు సేవ చేయాలనే ఉద్దేశంతో ఒక నిజాయితీపరుడిగా వచ్చిన వ్యక్తే శ్రీధర్ రెడ్డి. అందువల్ల తప్పనిసరిగా అతన్ని గెలిపించుకుంటే మనకి రూరల్ నియోజకవర్గం అంతా కూడా బాగా సేవ చేస్తాడు. చాలా పనులు కుంటుపడిపోయి ఉన్నాయి. అవన్నీ కూడా తనకు ఉన్నటువంటి గత రెండు పర్యాయాలు ఎమ్మెల్యేగా చేసినాడు. అక్కడ ఏమేమి కొరతలు ఉన్నాయి, ఏమేమి చేస్తే రూరల్ నియోజకవర్గం బాగుపడుతుంది అనేది క్షుణ్ణంగా తెలిసిన వ్యక్తి కాబట్టి మనం అతన్ని గెలిపించుకోవాల్సిన అవసరం ఉంది.